వైపు చూద్దాం, యేసు వైపు చూద్దాం. మన కొరకే మృత్యుంజయుడు, పునరుద్ధానుడు, మరణం గెలిచిన యేసు వైపు చూసినట్లయితే పైనుండి వాటి మీద దృష్టి పెట్టాలి మనము. దేవుడు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చి చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన మృత్యుంజయుడు తిరిగి లేచిన యేసును మనం ఆరాధన చేయించున్నాం. ఆయన సజీవుడు, మరణము గెలిచినటువంటి వాడు, పునరుత్థాన శక్తి కలిగినటువంటి వాడు. మరణం ఆయన బంధించుట అసాధ్యము, అసాధ్యము. మరణ బంధకములను దేవుడు గెలిచినటువంటి దేవుడు. బైబిల్ చెప్తుంది యోహాను ప్రకటన ఒకటి పద్దెనిమిదిలో, దేవుని పిల్లల్ని మృతుడనైతిని గాని ఇదిగో యుగ యుగములు సజీవుడనై ఉన్నాను. సజీవుడు మన దేవుడు, సజీవుడు మన దేవుడు. యోహాను సువార్త పదకొండు ఇరవై ఐదులో బైబిల్ చెప్తుంది, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు చనిపోయినను తిరిగి లేచును, ఎందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను తిరిగి లేచును. జీవం గల దేవుని మనం ఆరాధిద్దాం. యేసు నీ కోసం చనిపోయాడు, నువ్వు ఆయన కోసం జీవిస్తావా? యేసు నీ కోసం తిరిగి లేచాడు, నువ్వు ఆయన మహిమపరుస్తావా? గుడ్ ఫ్రైడే దినాన్ని యేసు నీ యొక్క నా యొక్క మనందరి కోసం చనిపోయాడు, సమాధి చేయబడ్డాడు, ఈ రోజు మృత్యుంజయుడు తిరిగి లేచాడు. నువ్వు ఆయన కోసం జీవించి ఆయన మహిమపరచటానికి, దేవుని ఆరాధన చేయటానికి ఆయన సన్నిధానములో మనం ఆయనకు సమర్పించుకుందాం, ఆయన మహిమపరుద్దాం. Thank you lord. నాయనా మీకు వందనాలు నాయనా, స్తోత్రము చెల్లించుచున్నాను, స్తుతి మహిమ ఘనత నీకే చెల్లించుచున్నాము. దావీదు కుమారుడా దాటిపోవద్దు నా తండ్రి, కనికరించి నీ స్థలమందు చేయబడుచున్న ఆరాధన వైపు అయా నీ సన్నిధి మాకు అనుగ్రహించండి. నీ నామమునకే మహిమ కలుగును గాక, నీ నామమునకే ఘనత కలుగును గాక. నీ చేతులెత్తి నిన్ను ఆరాధించుచున్నాం, హృదయములు తెరిచి నిన్ను ఆరాధించుచున్నాం, గొంతెత్తి ఎలుగెత్తి నిన్ను మహిమపరచుచున్నాం. దాగుచోటు నీవే, దాగుచోటు నీవే. యేసయ్యని ప్రేమిద్దాం, హృదయపూర్వకంగా ప్రేమిద్దాం, మనసు విప్పి దేవుని ప్రేమిద్దాం. దేవుడు మన మధ్యన ఉన్నాడు. స్తుతుల మధ్యన నివాసం చేసే దేవుడు. ఆరాధన దేవునికి మహిమకరమైనది. ఆరాధించకుండా ఉండలేము, ఎందుకంటే ఆయన మనకి మేలు చేయకోకుండా ఉండలేడు. Thank you lord. నాయన యేసు నీకు వందనాలు నాయన. Thank you lord. నేను నీకు మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకొనిచున్నాను. ధన్యవాద యేసు, ధన్యవాద యేసు, ధన్యవాద యేసు. Thank you Jesus, thank you Jesus. వందనాలు చెప్పండి, చేతుల పైకి స్తుతించండి. జస్ట్ ఒక వన్ మినిట్ దేవుని స్తుతించండి. మన స్తుతులపై యేసు ఆసీనుడు కాబోతున్నాడు. మన స్తుతుల మీదకి యేసు ఆసీనుడు కాబోతున్నాడు. ఆయన మేఘవాహనుడై నీ మీదకు వచ్చుచున్నాడు. ఆకాశ మేఘవాహనుడై నీ యొద్దకు వచ్చే దేవుడు, ప్రయాణం చేసే దేవుడు, మృత్యువు గెలిచినటువంటి దేవుడు, పునరుత్థానుడైన దేవుడు. చేతుల పైకెత్తి దేవునికి ఆరాధన చేద్దాం. Thank you lord. నేను యేసు మీకు వందనాలు. గ్లోరీ, హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రేమించేదా యేసు రాజా, నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా యేసు రాజా,
ఆమేన్, ఆమేన్.
నిన్నే ప్రేమించేదా, ప్రేమించేదా ప్రేమించేదా, ప్రేమించేదా, ప్రేమించేదా,
నా ప్రాణమున్నంత
వరకు
నే మట్టిలో
చేరే వరకు,
హల్లెలూయా. ఎవరి అందరూ కలిసి నా ప్రాణమున్నంత హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా.
వరకు
మట్టిలో చేరే వరకు ప్రేమించేదా
యేసు రాజా,
యేసుని ప్రేమిద్దాం. హల్లెలూయా.
నిన్నే
ప్రేమించే గ్లోరీ, గ్లోరీ, ఆమేన్, ఆమేన్.
ప్రేమించేదా రాజా,
యేసు ఆమేన్.
నిన్నే ప్రేమించేదా, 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 ప్రేమించేదా,
చెప్పండి. హల్లెలూయా. నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు. హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. అందరూ కలిసి నా ప్రాణమున్నంత వరకు. ఎనుకున్న వారు చెప్పాలి, ఎనుకున్న వారు పాడాలి. గ్లోరీ, గ్లోరీ.
చేరే వరకు.
హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. ఆరాధించెద యేసునా.
రాజా,
గ్లోరీ, ఆమేన్. యేసయ్యా నిన్నే ఆరాధించే యేసయ్యకు ఆరాధన చేద్దాం. ఆరాధించెద యేసు
రాజా,
ఆమేన్, ఆమేన్. నిన్నే ఆరాధించెదా, ఆరాధించెదా, ఆరాధించెదా. చెప్పండి, చెప్పండి. ఆరాధించెదా, ఆరాధించెదా, నా ప్రాణమున్నంత వరకు నే మట్టిలో
చేరే వరకు,
హల్లెలూయా, ఆమేన్, ఆమేన్.
నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు, ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, ప్రార్థించేదా యేసు రాజా, నిన్నే ప్రార్థించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు,
ఆమేన్.
నే మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు సేవించేదా యేసురాజా, నిన్నే సేవించేదా,
Thank you Lord యేసయ్యా. యేసు యేసయ్యను సేవిద్దాం, ఆత్మతో సత్యముతో సేవిద్దాం.
సేవించేదా యేసురాజా,
ఆమేన్, ఆమేన్.
నిన్నే సేవించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు,
Hallelujah, amen. Thank you Lord యేసయ్యా.
నీ మహిమలో చేరే వరకు జీవించేదా యేసురాజా,
ఆమేన్, హల్లెలూయా. దేవుని కొరకు జీవిద్దాం, బ్రతుకుదాం ఆయన కోసం.
నీకై జీవించేదా,
గ్లోరీ, గ్లోరీ, గ్లోరీ.
జీవించేదా యేసురాజా,
ఆమేన్, ఆమేన్.
నీకై జీవించేదా, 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 నా ప్రాణమున్నంత వరకు,
ఆమేన్, హల్లెలూయా. గ్లోరీ.
నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు,
ఏడు పాటందరూ చెప్పండి. ఆమేన్, ఆమేన్.
నా ప్రాణమున్నంత వరకు,
గ్లోరీ, హల్లెలూయా. యేసయ్యా
నీ మహిమలో చేరే వరకు,
నా ప్రాణ
ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మహిమలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నీ మట్టిలో చేరే వరకు, నా ప్రాణమున్నంత వరకు, నే మహిమలో చేరే వరకు
చప్పుడు చేతులు పైకెత్తి,
ప్రేమించేదా యేసు రాజా,
రెండు చేతులు పైకెత్తి హృదయంతో చెబుతాం.
నిన్నే ప్రేమించేదా,
ఇంకొకసారి గుండె నిండా ఏమి
ప్రేమించేదా యేసు రాజా,
హల్లెలూయా.
నిన్నే ప్రేమించేదా, ప్రాణమున్నంత వరకు నే మట్టిలో చేరే వరకు,
నా ప్రాణం చెప్పండి హల్లెలూయా.
నా ప్రాణమున్నంత వరకు
నా ప్రాణం అవును యేసయ్యా, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే.
నే మహిమలో చేరే వరకు.
దేవుడు నమ్మదగిన వాడు. ఆయనను హృదయపూర్వకముగా ఆరాధించు వారిని ఆయన ప్రేమించుచున్నాడు. యేసు నీ కొరకు ఈ లోకములను దిగి వచ్చాడమ్మా. ఈ పాపములన్నిటినీ కడిగివేయటానికి దేవుడు తన కుమారుడు ఈ లోకములోనికి పంపి ఉన్నాడు. లోకరక్షకుడు యేసుక్రీస్తు ఈ లోకములో మన కొరకు పుట్టి చనిపోయి సమాధి చేయబడి మృత్యుంజయుడై తిరిగి లేచినటువంటి పునరుత్థానపు ఆరాధన ఇదే. ఈ ఆరాధనలో శక్తి ఉన్నది, మహిమ ఉన్నది, దేవుని యొక్క సన్నిధి ఉన్నది. యేసును దాటిపోనివద్దు తల్లి, యేసయ్యను దాటిపోనివద్దమ్మా. పిలిచేవారి పలుకు మాట విని ఆయన ఆగిపోతాడు. గ్రుడ్డు వాని కేకలు యేసును ఆఫ్ చేసినాయి కదా తల్లి, గ్రుడ్డు వారి యొక్క కేకలు యేసును ఆఫ్ చేసినాయి కదా తల్లి. నువ్వు పిలిస్తే ఆయన పలకడా? కరుణించుమని కేక వేస్తే ఆయన నిన్ను దాటిపోనివ్వడు, నిన్ను దాటిపోడు, నిన్ను దాటిపోడు. యేసయ్య పాదాలను పట్టుకుందాం, యేసయ్య సన్నిధికి వద్దాం. కృపగల దేవుడు ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు. యేసు నీ పాపముల కొరకే శిలువలో ప్రాణం పెట్టాడు. మరణించి మృత్యుంజయుడై తిరిగి లేచినటువంటి యేసును ఆరాధన చేయటానికి ఈరోజు దేవుడు నిన్ను ఏర్పాటు చేసి పిలుచుకున్నాడు. ఎక్కడో ఉండవలసిన నీవు ఇక్కడ ఉన్నావు, ఆయన ఏర్పాటులో ఉన్నావు. ఎక్కడో ఉండవలసిన నేను ఇక్కడే ఉన్నాను. ఎక్కడో పట్టు పల్లెటూరులో పుట్టి పెరిగిన మేము మహాపట్టణములో మీ మధ్యన దేవుడు మమ్మల్ని ఉంచాడు. ఇది దేవుని ఏర్పాటు కాదా? రక్త సంబంధం కంటే ఆత్మీయ బంధం ఎంతో గొప్పది. ఆత్మీయ బంధం ఎంతో గొప్పది. ఉదయకాలం సాక్ష్యాలు విన్నాను. ఎంతో మంది గుండెలు పగులుకుని ఏడ్చి వారి కన్నీళ్లను ఆనందంగా మార్చుకుని జీవితాలు మార్చాడు దేవుడని.
సాక్ష్యాలు పంచుకుని ఉన్నారు తల్లి. ఎంతో మంది హృదయాలు మారినాయి, ఎన్నో జీవితాలు కట్టబడ్డాయి. యేసు నిన్ను ప్రేమించుచున్నాడు. యేసు నీ కొరకు తన చేతులను చాచి ఉన్నాడు. చాచిన చేతులు నీ కొరకే, ఆయన నీ కొరకే ఎదురు చూచుచున్నాడు. దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, యేసు నిన్ను ప్రేమించుచున్నాడు. ఆయన యొద్దకు రా, ఆయన నిన్ను చేర్చుకున్నవాడు, నిన్ను ప్రేమించుచున్నాడు. Thank you lord. నైనా యేసు నీకు వందనాలు. ఆయన కనికరించండి మా ప్రభా. సమయమంతటి ద్వారా మీరు మహిమ ఘనత ప్రభావాలు పొందుకోండి. ఈ స్తుతులన్నీ నీ కొరకే యేసయ్యా. తెరిచిన హృదయాలు యేసయ్యకు కావాలి, ఎత్తబడిన చేతులు యేసయ్యకు కావాలి. యేసు నీ కొరకు నా కొరకు తన దినమెల్లా చేతులు చాచి ఎదురు చూచుచున్నాడు. Thank you lord నాయనా. Thank you lord. యేసు మీకు వందనాలు నాయనా. Thank you lord నాయనా. మీ స్తోత్రములు నాయనా.
మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతులెత్తి మేము నిన్నారాధింతుము. మహిమకు పాత్రుడా, ఘనతకు అర్హుడా, మా చేతులెత్తి మేము నిన్నారాధింతుము.
ఆమేన్.
మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు? నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు? నీ వంటి వారు లేరు. స్తుతులకు పాత్రుడా, స్తుతి చెల్లించెదం.
ఆమేన్. ఆమేన్. హల్లెలూయా.
నీ నామమెంతో గొప్పది, మేమారాధింతుము. స్తుతులకు పాత్రుడా, స్తుతి చెల్లించెదం. నీ నామమెంతో గొప్పది, మేమారాధింతుము. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు? నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు? నీ వంటి వారు లేరు. అద్వితీయ దేవుడా, ఆది సంభూతుడా, మా కరములను జోడించి నిన్ను మహిమా పరచేదన్. అద్వితీయ దేవుడా, ఆది సంభూతుడా, మా కరములను జోడించి నిన్ను మహిమా పరచేదన్. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు? నీ వంటి వారు లేరు. మహోన్నతుడా, అద్భుతాలు చేయువాడా, నీ వంటి వారు ఎవరు?
Hallelujah. Amen. Amen.
నీ వంటి వారు లేరు. You are great, you do miracles so great.
Amen.
There is no one else like you. There is no one else like you. For you are great, you do miracles so great. There is no one else like you. There is no one else like you.
Thank you, Lord.
Hallelujah, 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 hallelujah. పరిశుద్ధుడా, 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 నీకే వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఇదిగో నా ప్రభ, గడిచిన ఆదివారం నుంచి ఈ ఆదివారం దాకా ప్రభా మమ్మల్ని మా సంఘ బిడ్డలందరినీ కాచి కాపాడిన దేవా నీకు వందనాలు. శుక్రవారం గుడ్ ఫ్రైడే చక్కగా జరిపించుకునే విధాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఈరోజు నానా ప్రభా మీరు లేచిన రోజు పునరుద్ధానం దినం రా ప్రభా తండ్రి, మా కోసం మా అందరి కోసం నువ్వు తిరిగి లేచిన రోజు ప్రభా నా తండ్రి. ఈరోజు ఈస్టర్ డే అని నాయన ప్రభా మేమందరం కలిసి నాన్న నీ సన్నిధిలో నిన్ను స్తుతించి ఆరాధిస్తున్నాం ప్రభా. దాన్ని బట్టి మీకే వందనాలు, వందనాలు ప్రభా. మరి ముఖ్యంగా నా తండ్రి నేను నిరుల సంఘంలో మంచిగా నడిపించుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు. ఇదిగో నా తండ్రి నేను ఈ డబ్బు వేళలో నా ప్రభా సాయంకాలం జరగబోయే ఈ ఆరాధనలో ప్రభా మీరు మాతో ఉండి నాయన మా అందరితో ఉండి ప్రభా చక్కగా ఆరాధన నడిపించుకున్నాను, మీకు వందనాలు ప్రభా. నిజంగా నేను డబ్బు వేలు సంఘ బిడ్డలు ఎంత మంచివారు ప్రభా తండ్రి. నాయన పాస్టర్ ఫ్యామిలీ మొత్తం అందరిని నిలబెట్టి నాయన ప్రభా ఆరాధన చేయడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. ఉన్నా తండ్రి నేనైతే ఫస్ట్ టైం ప్రభా ఆరాధనలో నిలబడి ఆరాధన చేయటానికి ఇచ్చావు ప్రభా, నీకు వందనాలు ప్రభా. నైనా నువ్వు గొప్ప దేవుడు, ఎంతైనా నమ్మదగిన వాడు, నిన్ను నమ్మిన వాడిని నువ్వు ఎప్పుడు ఎడవని ఎడబాయన నా దేవుడు. నా తండ్రి, నీకే స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నా ప్రభా. పరిశుద్ధాత్ముడా, ఈ సంఘాన్ని నాయన సాయంకాలం జరిగి ఈ సంఘాన్ని, సంఘ బిడ్డలందరినీ మీరు ఎంతగానో దీవించి ఆశీర్వదించండి. అలాగే నాన్న హృదయంతరంగాలు ఎరుగున్న దేవుడు నేను ప్రభా, అందరూ నేను ఎంతో మంచి మనసు కలిగి అయ్యా, అందరూ ఏక మనసుతో ఏక ఆలోచనతో కలిగి నైనా నేనా ప్రభా అందరం కలిసి నిన్ను స్తుతించి ఆరాధించాలని నేను ఆలోచించిన విధానాన్ని బట్టి నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నా తండ్రి, నువ్వు గొప్ప దేవుడు అయ్యా, నీకే మహిమ, నీకే ఘనత ప్రభా. తండ్రి, ఇంతవరకు జరిగించుకో ఆరాధన బట్టి నీకు వందనాలు నేనా ప్రభా. వాక్యం ద్వారా మాతో ఉన్న ఇంకా జరగబోయే కార్యక్రమంలో కూడా మీరు తోడై ఉండి మంచిగా నేను జరిపించుకుని నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు తెచ్చుకోమని ఈ ప్రార్థన ఆలకించమని నా ప్రభు యేసుక్రీస్తు పేరిట బతిమాలు వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. Praise Lord.